ఆ గోవిందుడికి శనివారం అంటేనే ఎందుకంత ఇష్టం? ఆ రోజునే గోవిందుడిని దర్శించాలా? మన పురాణాలలో ఏ వారం ఏ దేవుడికి పూజ చేస్తే ఏ ఫలితం ఉంటుందో పేర్కొనబడింది. ఆదివారం సూర్యభగవానుడిని, సోమవారం పరమశివుడిని, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని మరియు ఆంజనేయ స్వామిని, బుధవారం మణికంఠ స్వామిని మరియు వినాయకుని, గురువారం సాయిబాబాని మరియు దక్షిణామూర్తిని, శుక్రవారం అమ్మవారిని, శనివారం శ్రీ మహావిష్ణువు మరియు అతని దశావతారాలను పూజిస్తారు. అలా ఒక్కో దేవుడికి ఒక్కో రోజుని ప్రత్యేకంగా పూజిస్తారు. కలియుగంలో అత్యంత శక్తివంతమైన దేవుడు ఏడుకొండల స్వామి. కలియుగం ప్రత్యక్ష దైవం ఆ తిరుమలేశుడు. ఏడుకొండల స్వామిని అలంకార ప్రియుడని శనివారమే దర్శించుకోవాలని భావిస్తారు. ఆ ఏడుకొండల స్వామికి శనివారం అంటే ఎందుకు ప్రత్యేకం అనేది ఇప్పుడు చూద్దాం. శని దోషాల నివారణ కోసం ఆ ఏడుకొండల స్వామిని శనివారం ఆరాధిస్తారు. అలా ఆ స్వామివారిని శనివారం పూజించడం వెనుక చాలా కారణాలు దాగి ఉన్నాయి. ఫస్ట్ది, ఓంకారం ప్రభవించిన రోజు శనివారమే. ఆ ఏడుకొండల స్వామిని పరమ భక్తి శ్రద్ధలతో పూజించేవారిని పీడించనని శనీశ్వరుడు ఆ స్వామికి వాగ్దానం ఇచ్చిన రోజు శనివారమే. తిరుమల ఆలయ నిర్మాణం చేయమని ఆ ఏడుకొండల స్వామి తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు శనివారమే. ఆ ఏడుకొండల స్వామిని భక్తులు మొదటిసారి దర్శించుకున్న రోజు శనివారమే. ఆ ఏడుకొండల స్వామి ఆలయంలోకి ప్రవేశం చేసింది శనివారమే. పద్మావతి అమ్మవారిని ఏడుకొండల స్వామి వివాహం చేసుకున్నది శనివారమే. ఏడుకొండల స్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని తన వక్షస్థలాన నిలిపిన రోజు శనివారమే. ఏడుకొండల స్వామి సుదర్శనం పుట్టింది కూడా శనివారమే. శనివారం పూట శ్రీవారిని దర్శించుకోవడం వల్ల మంచి పుణ్యం దక్కుతుందని పురోహితులు చెబుతున్నారు. ఒకవేళ శనివారం రోజున ఆ స్వామిని దర్శించుకోలేని వారు ఇంట్లోనే పూజలు చేసుకుని ఆ స్వామిని స్మరించుకున్న శుభ ఫలితాలు చేకూరుతాయని చెప్తుంటారు. శనివారం రోజున రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేసినా కూడా శుభం జరుగుతుందని భక్తుల నమ్మకం. మామూలు రోజుల కంటే శనివారం శ్రీనివాసుని పూజిస్తే శని బాధల నుంచి విముక్తి లభిస్తుందని, పసిపిల్లలకు కలిగే గండాల నుంచి గట్టెక్కుతామని, అప్పుల బాధలు అనుకోని అవాంతరాలు తొలగిపోతాయని వెంకన్న భక్తుల విశ్వాసం. కలియుగంలో వేం అంటే పాపాలు, కట అంటే నశింపజేసేవాడు అని అర్థం. అందుకే శ్రీనివాసుని వెంకటేశ్వరుడు అని భక్తితో పిలుచుకుంటాం. పాపాలు పోగొట్టమని ప్రార్థిస్తాం. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు గోవిందా అని పిలిస్తే ఆపద్బాంధవుడిలా ఆదుకునే వెంకన్నకు శతకోటి వందనాలు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.